నమస్తే, welcome to Volga News. నేను అనుష. మనకు తెలుసు, ఆంధ్రప్రదేశ్లో టీడీపీ పార్టీ ఉన్నప్పటికీ, తెలంగాణలో టీడీపీ పార్టీ ప్రస్తుతం యాక్టివ్గా లేనప్పటికీ కూడా హైదరాబాద్లో కొన్ని ప్రముఖమైన మీడియా ఛానల్స్ టీడీపీ లేదంటే ఎల్లో మీడియాగా పిలువబడుతూ ఉన్నాయి. మనకు తెలుసు, వారందరూ కూడా టీడీపీకి సపోర్టివ్ మీడియా ఛానల్స్ అని చెబుతూ ఉంటారు. అయితే ఇందులో ఒక కీలకమైన మీడియా ఛానల్తో టీడీపీకి చెడిందా అన్న వార్తలు కూడా ప్రస్తుతం వస్తున్నాయి. దీనికి కారణాలైతే ఏవో కొన్ని చెబుతున్నారు. ఏదైతే ఆ చంద్రబాబు తనయుడు లోకేష్ ఉన్నారో, లోకేష్కి సన్నిహితంగా ఉన్న కొంతమంది వ్యక్తులు ఆ వ్యక్తు వ్యక్తులు కొన్ని మీడియాలో ఉండటం వల్ల ఆ మీడియాస్నే హైలైట్ చేస్తూ చంద్రబాబుకి సన్నిహితంగా ఉన్న మీడియా ఏదైతే ఉందో ఆ మీడియా సంస్థను పక్కన పెట్టారు, లేదంటే ఆ మీడియా సంస్థ చైర్మన్ని పక్కన పెట్టారు. దీనివల్ల వాళ్ళు మళ్ళీ అంటే బ్యాక్ ఫైర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు అని వార్తలు అయితే వస్తున్నాయి. దీన్ని నిజం చేస్తూ, అంటే ఈ వార్తలను కొంత నిజం చేస్తూ మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ మీద ఒక సెటైరికల్ కార్టూన్ కూడా మనకి తెలుసు, ఒక ప్రముఖ మీడియా ఛానల్ పత్రికలో ఆ ప్రచురితమైంది. అంటే పవన్ కళ్యాణ్ తన పార్టీ నేతలతో ఏదైతే ఒక కార్యక్రమాన్ని నిర్వహించారో ఆ కార్యక్రమంలో ప్రధాని మోదీ గుండెల్లో ఉన్నాను నేను అని చెప్పినప్పుడు, ప్రధాని మోదీ గుండెల్లో మీతో పాటు అమరావతిని లేదంటే విశాఖ ఉక్కును, అలాగే విశాఖ రైల్వే జోన్ కూడా పెట్టమని చెప్పండి, ప్రత్యేక హోదాను కూడా పెట్టమని చెప్పండి అని చెప్పి ఒక సెటైరికల్ కార్టూన్ అయితే ఆ ఆ ప్రముఖ మీడియా పేపర్లో అయితే పడడం జరిగింది. దీంతో చాలా మందికి వచ్చిన అనుమానం ఏంటంటే, ఆ మీడియా సంస్థ జనరల్ గా కూటమి సపోర్టివ్ మీడియా కదా, అది ఎల్లో మీడియా కదా, మరి ఎందుకు వీరికి వ్యతిరేకంగా ఇలాంటి కార్టూన్స్ వేస్తుంది అనేది మరొకసారి ప్రజల్లో అనుమానాలు రేకెత్తించింది. అయితే దీ దీనికి కారణం ఏంటంటే ఆ మీడియా సంస్థను ఆ టీడీపీ పక్కన పెట్టిందంటూ దీంతో వాళ్ళు ఆ పూర్తిగా మళ్ళీ మళ్ళీ పారదర్శకంగా మారే అవకాశం ఉందా అన్న అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మరి చూడాలి ఏం జరుగుతుందో. అంటే మున్ముందు అయితే ఇంకా పిచ్చ మంచి క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనకు తెలుసు, అంటే సెటైరికల్ కార్టూన్స్ రావడం సర్వసాధారణం. ఎంత సపోర్టివ్ మీడియా అయినప్పటికీ కూడా సెటైరికల్ కార్టూన్స్ ఏదైతే గవర్నమెంట్లో పార్టీ ఉందో లేదంటే గవర్నమెంట్లో నేతలు ఉన్నారో వారి మీద సెటైరికల్ కార్టూన్స్ ఏ మీడియా అయినా వేయడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సపోర్టివ్ మీడియా అయినా వేయడంలో తప్పు లేదు. సో దీనివల్ల ఓన్లీ ఈ ఒక్క కార్టూన్కి సంబంధించి అయితే టీడీపీకి ఆ మీడియా సంస్థకి చెడింది అని చెప్పి మనం అయితే క్లారిటీ తీసుకోలేం. కానీ మున్ముందు అయితే ఈ విషయంపై ఖచ్చితంగా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుంది. Keep watching Volga News.